Simple and elegance designer collection తీసుకొని వచ్చానండి డ్రెస్ మెటీరియల్లో. ఇప్పుడు వచ్చేసింది సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్ అకార్డింగ్లీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ తో పాటు డిజైనర్ కలెక్షన్స్ కూడా ఉండాలని అందరికీ ఉంటుంది. మన ఈ అజ్మీరా ఫ్యాషన్ లో డ్రెస్ మెటీరియల్ సంబంధించిన ఒక స్పెషల్ డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ లో వచ్చేసి సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది మొదలవుతాయి అన్నమాట. సో ఈ డిపార్ట్మెంట్ లో మన దగ్గర ఇక్కడ party wear, daily wear plus Pakistani suit plus Indian suit, మన Karachi suit, different different pattern collections అనేది దొరుకుతుంది. ఇప్పుడు పాకిస్తానీ సూట్ అంటే పాకిస్తాన్ నుంచి తెప్పించినారు ఏంది అని అడుగుతున్నారేమో, లేదండి అలాంటిది ఏం లేదు. కానీ పాకిస్తానీ సూట్ అనేది ఆ కలెక్షన్ డిఫరెంట్ చాయిసెస్ ఉంటుంది. చాలా మందికి తెలిసి చాలా మందికి తెలియదు. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే పాకిస్తానీ సూట్ the collections కూడా చాలా అందంగా ఉంటుంది. దాని ప్యాచెస్ వర్క్ అనేది డిఫరెంట్ గా వచ్చేస్తాయి. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్, కొంచెం సెమీ స్టిచ్ లో కూడా పాకిస్తానీ సూట్ ఉంటాయి. అలాంటిది కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి. సో let's start start చేద్దామా కలెక్షన్స్ ఏంటిది అని. సో వన్ మోర్ థింగ్ నేను తీసుకొని వచ్చానండి, simple and sober elegance designer collections cotton మెటీరియల్లో. Cotton లో ఎంత చక్కగా నీట్ గా డిజైన్ ఇచ్చారో చూడండి, ఎంత బాగుందో. అది వచ్చేసింది అనమాట త్రీ పీస్ సెట్. ఇది వచ్చేసింది మన బాటమ్ అండ్ ఇది వచ్చేసి మన దుపట్టా. త్రీ పీస్ సెట్ దుపట్టా అనేది టూ పాయింట్ ఫైవ్ మీటర్ లెందింగ్ గా ఉంటుంది. నెక్స్ట్ కాటన్ మెటీరియల్ లో ఈ డ్రెస్ మెటీరియల్ లో స్పెషల్ గా చికెన్ కర్రీ డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాము. అదే కాకుండా కొంచెం దీంట్లో దీని లోపలనే మీకు బాటమ్ అనేది దొరుకుతుంది. అండ్ దుపట్టా అనేది చెప్పాలంటే షిఫాన్ మెటీరియల్ లో వచ్చేసింది. కొంచెం చాలా డీసెంట్ గా డిజైనర్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. టూ పాయింట్ ఫైవ్ మీటర్ లెంత్ గా దుపట్టా అనేది తీసుకొని వచ్చాను. ఇదే కాదండి, ఇప్పుడు వైట్ కలర్ వచ్చింది, బ్లాక్ కలర్ కూడా చూపిస్తాను. బ్లాక్ కలర్ లో కూడా చాలా బాగుందండి. ఇది కొంచెం చినాన్ మెటీరియల్ లో ఉంటుంది, చాలా బాగుంటుంది. హ్యాండ్ వర్క్ డిజైన్ కలెక్షన్స్ తీసుకొని వచ్చాను, ఎంత బాగుందో చూడండి. అండ్ ఇది వచ్చేసిన తర్వాత ఈ జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఇది వచ్చేసింది మన బాటమ్ అండ్ అస్తర్. అండ్ వన్ థింగ్, ఇది వచ్చేసింది మన ప్యూర్ షిఫాన్ మెటీరియల్ లో దుపట్టా. చూడండి ఎలిగెన్స్ ఉంది డిజైన్. యాక్చువల్లీ ఇది శాంపుల్ పీస్ నేను మీకోసం ఒకటొకటి చూపించిపోతున్నాను. అదే నెక్స్ట్ డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. కొంచెం పార్టీ వేర్ లాగా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో, మస్లిన్ ఫ్యాబ్రిక్ లో చాలా బాగుంటుంది. దీనిలో హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు కాబట్టి and real mirror work designer and stone work ఇచ్చారు. చాలా బాగుంది డిజిటల్ ప్రింట్ పైన. అండ్ బాటమ్ విత్ అస్తర్ దీంట్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసింది అనమాట దుప్పట్టా. ప్లెయిన్ లో కాకుండా దీనిలో కూడా చిన్న చిన్న బిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ కాటన్ మెటీరియల్ లో simple and elegance designer collection తీసుకొని వచ్చాను. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో, మస్టర్డ్ ఎల్లో కలర్ డిజైనర్ లో ఇది వచ్చేసింది బాటమ్ అండ్ ఇది వచ్చేసింది మనకు దుప్పట్టా. అది కూడా ప్యూర్ కాటన్ the. ఇప్పుడు వచ్చేసి ప్యూర్ కాటన్ the చాలా మంది డిమాండ్ చేస్తున్నారు, షాప్లలో హెవీ డిమాండ్ నడుస్తుంది. ఇంకా కొంచెం ఫ్యాన్సీలో కలెక్షన్స్ కావాలంటే ఈ విధంగా క్యాటలాగ్స్ ఉంటాయి. క్యాటలాగ్ లో కూడా మన ఓన్లీ క్యాటలాగ్ సారీసే కాదు, క్యాటలాగ్ డ్రెస్సెస్, క్యాటలాగ్ కుర్తీస్ అనేది మన దగ్గర ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్స్ చూడండి ఎంత బాగుందో.
చాలా మంది ఏమంటారు తెలుసా, చాలా మందికి ఏం ఇబ్బందిగా ఏముంటుందంటే, ఒక స్పెషల్ గా నా కామెంట్ సెక్షన్ లో ఒక మ్యామ్ గారు చేశారు కూడా, మ్యామ్ ఒక స్పెషల్ గా మీరు ఫ్యాబ్రిక్ తో పాటు వీడియో చేయండి అండ్ మేము ఎలా అమ్మాలి కస్టమర్ కి ఆ ఫ్యాబ్రిక్ నేమ్ తో పాటు మాకు పంపిస్తారా అని అన్నారు. ఎస్ అఫ్ కోర్స్ పంపిస్తామండి. మీరు ఒకవేళ అలా అలా కంఫర్టబుల్ ఉంటే మేము అలా కూడా చేస్తాం. కానీ ఇలాంటిది క్యాటలాగ్ లో ఒక మెయిన్ మనకి పాజిటివ్ ఏముంటుంది తెలుసా, బెనిఫిట్ ఏముంటుంది దీంట్లో ఏంటంటే ఇలా మీకు రాసి ఉంటాయి చూడండి, టాప్ ఏ ఫ్యాబ్రిక్ దో, బాటమ్ ఏం ఫ్యాబ్రిక్ దో, దుప్పట్టా ఏం ఫ్యాబ్రిక్ దో, ఇది మస్ట్ దీంట్లో ఇంక్లూడ్ చేసింది ఉంటుంది కాబట్టి మీరు కూడా చదివేసి మీరు మీ కస్టమర్ కి చెప్పచ్చు. ఇది నేను చాలా హెవీ గుడ్ క్వాలిటీ అండి, చాలా heavy quality concept. Wow, nine thousand velvet base పైన చాలా అందంగా కలెక్షన్ తీసుకొని వచ్చానండి. వెల్వెట్ బేస్ పైన చాలా బ్యూటిఫుల్ డిజైనర్ కలెక్షన్, సింపుల్ లేదు కానీ కొంచెం చూడ్డానికి మాత్రం చాలా అందంగా ఉంది. దీనిలో కూడా బాటమ్ అనేది కంపల్సరీ అవైలబుల్ ఉంటుంది. హెవీ ఫుల్ దుపట్టా, ఇది చూడండి దుపట్టా అయితే చాలా ఫుల్ హెవీ ఉంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఇలా చిన్న చిన్న బుట్టాస్ ఇచ్చేసి కట్ వర్క్ బార్డర్ లో చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ దీంట్లో కలర్ చార్ట్స్ మాత్రం చాలా అందంగా ఉందండి. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ ఉంది కాబట్టి మీరు మీ కస్టమర్ కి చాలా అట్రాక్టివ్ గా చేసుకోవచ్చు. దీనిలో వచ్చేసింది అనమాట one two three four four pieces ఉన్నాయి. టోటల్ ఫోర్ పీసెస్ the ఒక బండల్ ఉందన్నమాట. చూడండి ఈ ఈ దీనిలో కూడా ఇక్కడ మెన్షన్ చేశారు టాప్ ఏంటిదో, బాటమ్ ఏంటిదో, దుపట్టా ఏంటిదో, ఫ్యాబ్రిక్ నేమ్ అనేది మీకు ఇక్కడ ఇంక్లూడ్ ఉంటుంది. అదే విధంగా కొంచెం సింపుల్ అండ్ ఎలిగెన్స్ లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇది కూడా చూడండి ఇలా ప్యాకేజింగ్ వచ్చేస్తుంది క్యాట్లాగ్ క్యాట్లాగ్ మటీరియల్ లో. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇంట్లో నుంచి అమ్మడానికి ఇబ్బందిగా అవుతుంది అంటే చాలా మందికి ఫ్యాబ్రిక్ గురించి అస్సలే నాలెడ్జ్ లేదు. ఏ ఫ్యాబ్రిక్ దీనిలో ఏ ఫ్యాబ్రిక్ లో కస్టమర్ కి మేము ఎలా చెప్పాలి, ఈ విధంగా ప్రాబ్లం ఉంటుంది కదా చాలా మందికి. సో ఇలాంటిది క్యాట్లాగ్ లో ఏం ఇబ్బంది ఉండదండి మీకు. దీనిలో వచ్చేసాం, సారీ బుక్లెట్ లాగా ఉంది కదా చూడండి, వాల్యూమ్ వన్ అన్నమాట. మన Ajmera Fashion the own brand actually చెప్పాలంటే ఈ విధంగా చూడండి. టోటల్ వచ్చేసి eight piece eight designer material collection దొరుకుతుంది. ప్యాకేజింగ్ విధంగా ఎంత బాగుందో. లాస్ట్ పీస్ నేను షో చేస్తున్నానండి, ఆల్రెడీ వీడియో లెంగ్త్ చాలా అయిపోయింది. సో ఎలాంటిది ఫొటోస్ ఉందో అదే సేమ్ విధంగా మీకు దీంట్లో డ్రెస్ మటీరియల్ కూడా ఉంటాయి. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి, చాలా ఎలిగెన్స్ డిజైనర్ ఉంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఫుల్లీ ప్యూర్ కాటన్ మటీరియల్. చాలా మంది ఏమంటారు సూరత్ లో ప్యూర్ కాటన్ దొరకదు, ఎవరన్నారండి మీకు? ఇది చూడండి ప్యూర్ కాటన్ మటీరియల్ లో ఎంత ఎలిగెన్స్, ఎంత షైనింగ్ డిజైనర్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. టూ పాయింట్ ఫైవ్ మీటర్లు ఉందిగా దుపట్టా. ఇంకా చాలా తిరిగా కలెక్షన్స్ ఉన్నాయి కానీ వన్ వీడియోలో అయితే షో చేయలేం కదా. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇవన్నీ కలెక్షన్ చూడడానికి విజిట్ అయినా చేయాలి. చాలా మంది ఇంత దూరం నుంచి జస్ట్ చిన్న బడ్జెట్ పెట్టుకుని మేము ఇంత దూరం రాలేను అని అంటే ఆన్లైన్ ప్రొసీజర్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి ఆన్లైన్ ఆర్డర్ నుంచి కూడా మీరు మీ కస్టమర్ని అట్రాక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? So one more thing, if you want any other details please contact us and మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.